అదిరిపోయింది. నేను ఆల్రెడీ చూసా, ఇది మళ్ళీ రెండోసారి వెళ్తున్నా.
ఓకే
ఇప్పుడు ఇంకోసారి చూద్దామని వెళ్తున్నాను. ఎందుకంటే నేను అన్ని సినిమాలు బాస్ వి ప్రీమియర్ షోలో చూసేస్తా. నేను ప్రీమియర్ షో ఆల్రెడీ వాచ్ చేసాను, రాత్రే వాచ్ చేసా.
సంక్రాంతి పండుగ.
ఇప్పుడు మళ్ళీ ఇంక మా ఫ్యామిలీతో అందరితో వచ్చి మళ్ళీ ఇంకోసారి చూద్దామని మళ్ళీ వచ్చా.
సార్, మీ స్టెప్స్ కి మంచి రెస్పాన్స్ వస్తుంది, ఏం చెప్తారు?
సెవెంటీ ఇయర్స్ లో megastar గారి క్రేజ్ కానివ్వండి,
అన్న ఆనందంగా ఉన్నానన్న, చాలా హ్యాపీగా ఉన్నా. సక్సెస్ అన్న, మూవీ సూపర్ డూపర్ హిట్. మళ్ళీ మన వింటేజ్ బాస్ ని మళ్ళీ we can see back. నాకు నిజంగా ఆనందం ఎక్కడ అనిపిస్తుంది అంటే ప్రతి ఒక్కళ్ళు విజయవాడ, వైజాగ్, నంద్యాల, నల్గొండ, కర్నూలు, ఎక్కడ చ- ప్రతి దగ్గర నుంచి ఫ్యాన్స్ అందరూ ఫోన్ చేస్తున్నారు. ఫోన్ చేసి సందీప్ అన్న మా బాస్ ని మాకు ఇచ్చామని అంటున్నారు. నిజంగా నాకు అనిపించేది ఏంటంటే నేను ఇలా చూసుకోవాలనుకున్న బాస్ ని, అలాగే బాస్ ని నేను చూశాను. నా ఫ్యాన్స్ ఇప్పుడు నా- మన ఫ్యాన్స్ అందరూ కూడా చూస్తున్నారు.
థియేటర్ లో చూసుకుంటే మాస్టర్ ఆల్మోస్ట్ ఆ హుక్
ఈ సంక్రాంతి అల్లుడు అంటే ఏమని చెప్తారు?
స్టెప్ వీళ్ళిద్దరూ సందీప్ గారికి ప్రత్యేకంగా మీడియా తరపున అన్నాను thank you ఒక్కసారి ఇటు తిరగండి సార్, సార్ ఒక్కసారి ఇటు తిరగండి.
స్టెప్ కే ఎక్కువ మంది క్రేజ్ కానివ్వండి, దానికే వచ్చింది. ఉన్న మూడు చిన్న ఫోర్ సాంగ్స్ లో ఆ ఒక్క పాటకే బాగా ఇది వచ్చింది. అదేమంటారు మీరు?
అన్న సూపర్ డూపర్ హిట్ అంతే. నో నో వర్డ్స్ అన్న, ఒకటే వర్డ్,
ఆ, చెప్పండి చెప్పండి.
ఒకటే ఒకటే వర్డ్, ఒకటే వర్డ్ అన్న.
అన్న, కెమెరాలు ఇక్కడ ఉన్నాయి.
అందరికి మన మెగా ఫ్యాన్స్ అందరూ కలిసి ఒకటే మాట చెప్పాలి, జై చిరంజీవ, జై megastar.
చిరంజీవి గారి మిక్సింగ్ అసలు సంక్రాంతి అదిరింది అయితే సాంగ్ అయితే మాత్రం సూపర్. మీసాల పిల్ల సాంగ్ అల్టిమేట్ ఫుల్ టైమ్. అసలు హైలైట్ అనిపించింది సాంగ్స్. గ్రేస్, చిరంజీవి గారి గ్రేస్ ఆల్వేస్ అది సూపర్ అబ్బది. సో మంచి ఎంటర్టైన్మెంట్, ఫుల్ టైం ఎంటర్టైన్మెంట్. అవును, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఆ క్రేజీ కామెడీ అలాగే కంటిన్యూ అవుతుంది. ఎఫ్ టూ దగ్గర నుంచి అది రెగ్యులర్ గా జరిగేది. అది అనిల్ రావిపూడి గారి టీమ్ అయితే ఏదైతే ఉందో అది మాత్రం కంటిన్యూ అయింది. ఈసారి లిటిల్ బిట్ డిఫరెంట్ గా కొద్దిగా చిరంజీవి గారి గ్రేస్ అది స్పెషల్ గా యాడ్ అయింది. కొత్తగా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ కొత్తగా.
హీరోయిన్ కి ఏమైనా స్కోప్ ఉన్నట్టు అనిపించిందా స్టోరీలో?
హీరోయిన్ స్కోప్ ఉంది, బట్ ఆల్వేస్ డామినేషన్ అయితే ఉంటది కదా.
కాంబినేషన్ ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ నయనతార గారి డామినేషన్ అంతేం కాదు, కానీ చిరంజీవి గారిది వెంకటేష్ గారిది వచ్చిన తర్వాత ఇదంతా ఫేడ్ అయిపోతుంది.
ఎలా అనిపించింది? మ్యూజిక్ ఎలా అనిపించింది?
Music super, music ultimate. Meesala Pilla song అయితే మాత్రం అల్టిమేట్. సంక్రాంతి అదిరింది సాంగ్ అయితే సూపర్.
మూవీలో మీకు నచ్చిన పాయింట్ ఏంటి?
నచ్చిన point full main entertainment and songs అయితే మాత్రం సూపర్. మల్టిపుల్ అసలు స్టెప్స్, హుక్ స్టెప్స్ కానీ ఇవన్నీ సూపర్ అల్టిమేట్ ఉన్నాయి.
చిరంజీవి గారు అలాగే వెంకటేష్ గారి కాంబో ఎలా అనిపించింది స్క్రీన్?
అది ఇంకా చెప్పకర్లేదు, దాని గురించి అయితే అసలు మాటలు లేవు. నిజంగా వాళ్ళిద్దరు ఆ సాంగ్ అయితే మాత్రం సంక్రాంతి అదిరింది సాంగ్ అయితే మాత్రం అల్టిమేట్ ఉంది అసలు.
ఈ సంక్రాంతికి హిట్ కొట్టారని చెప్పొచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇది సూపర్ డూపర్ హిట్.
బాగుందండి, చాలా బాగుంది,
ఓకే, వెంకటేష్ గారు అలాగే చిరంజీవి గారి కాంబో ఎలా అనిపించింది?
చాలా చాలా బాగుందండి, చాలా ఎంజాయ్ చేసాము. ఆ,
హైలైట్ సీన్స్ అంటే ఏమని చెప్తారు?
ఆ, వెంకటేష్ వచ్చిన తర్వాత కామెడీ చాలా బాగుంది.
హీరోయిన్ కి ఏమైనా స్కోప్ ఉందంటారా?
ఆ బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది, అంత బాగుంది.
సాంగ్స్ ఎలా ఉంది? ఈ సంక్రాంతికి మంచి మూవీ వచ్చింది.
అవును, చాలా మంచి మూవీ.
కొడతాడు. ప్రతి ఒక్క సీన్ అనేది సూపర్ గా ఉందన్నమాట. సినిమాలో మెయిన్ ప్లాట్ ఏంటంటే ఒక రిలేషన్ మధ్యలో థర్డ్ పర్సన్ అనేది ఎంటర్ అవ్వకూడదు, అది మెయిన్ గా చూపించాడు. కామెడీ టైమింగ్, ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు. సంక్రాంతికి అందరూ ఫ్యామిలీతో పండి ఫ్యామిలీ అంతా ఎంజాయ్ అవుతారు. మీ మదర్ తో పండి, ఫాదర్ తో పండి, ఎవరితో అయినా పండి అందరూ ఎంజాయ్ చేస్తారు. సినిమా నుంచి ఒక్క డైలాగు, మధుపానం మధోనందం మనోధైర్యం ధనాధన్.
అన్న ఈ సినిమా అయితే పెళ్ళని సినిమా అన్న. నాకైతే పెళ్ళి పెళ్లి కాలేదు, నేనైతే అదృష్టవంతుని. పెళ్ళి అయిన వాళ్ళకి నేనైతే ఒకటి చెప్తున్నా, నేను కాదు అనిల్ రావిపూడి కూడా అదే చెప్పిండు, మీరు వందలు వేలు లక్షలు ఖర్చు పెట్టుకొని ఎక్కడెక్కడనో గుళ్ళ గోపురాల చుట్టూ తిరిగే బదులు ఆ మీరు భార్య పిల్లలు తీసుకొని సండే వచ్చిందంటే సినిమాల షికార్లు తిరగండి. ఆ కోపం వస్తే ఎక్కడనో దేవత మొక్కే బదులు ఇంట్లో ఉన్న పెళ్ళాన్ని దేవతకి మొక్కితే మీ జీవితం ప్రశాంతంగా ఉంటది అని చెప్పేసి అనిల్ రావిపూడి చూపించాడు. అది వందకు వంద శాతం నిజము. నాకు పెళ్లి కాలేదు, పెళ్లి అయినాక నేను కూడా అదే పని చేస్తా. ఒకటి. రెండోది ఏంటంటే అనిల్ రావిపూడి ఏటి బాసు సంగతి అనే దాంట్లో చాలా అందంగా ఉన్నాడు వాళ్ళిద్దరి కంటే, వెంకటేష్ చిరంజీవి కంటే. అందు గురించి అనిల్ రావిపూడి గారు, మీరు నేను హీరో, నేను కూడా సినిమా హీరోగా ట్రై చేస్తున్నా, నన్ను హీరో పెట్టి సినిమా తీస్తారా లేకపోతే నిన్ను హీరో పెట్టి నీ సినిమా తీయాలనా అనేది నువ్వు నిర్ణయించుకో, లేకపోతే మీ ఇంటికి వచ్చి నేను ధర్నా చేస్తా.
వెంకటేష్ గారి కాంబో ఎలా అనిపించింది? చిరంజీవి
ఎప్పుడు వచ్చినా వాళ్ళిద్దరు వెంకటేష్ కానీ మన చిరంజీవి గారు కానీ మన అనిల్ రావిపూడి గారు కానీ ఎప్పుడు వచ్చినా ఇట్టే అన్న. రాజమౌళి వచ్చినా ఇట్టే, అనిల్ రావిపూడి వచ్చినా ఇట్టే, అందులో ఎలాంటి సందేహం లేదు.
చిరంజీవి గారి యాక్ట్ అదే మామూలు కామెడీ ఎలా అనిపించింది?
చాలా బ్రహ్మాండంగా ఉందన్న, చాలా బ్రహ్మాండంగా ఉంది. చిరంజీవి గారు ఈసారి ఇటు కొట్టాడు.
హీరోయిన్ కి ఏమైనా స్కోప్ ఉందా స్టోరీలో?
పెళ్ళంకే స్కోప్ ఉందన్న, ఇంకా హీరోయిన్ ఏముంది, అచ్చం ప్రతి ఇంట్లో జరిగే స్టోరీ, ప్రతి ఇంట్లో జరిగే పెళ్ళమే. అందరు ఓన్ చేసుకుర్రు, పెళ్ళైన అబ్బాయిలు అందరూ అమ్మాయిలు నవ్వుతుర్రు, పక్కన కూర్చున్న మొగడు నవ్వుతున్నాడు, పక్కన కూర్చున్న పెళ్ళం నవ్వుతుంది. అంతకంటే హ్యాపీ ఇంకేం కావాలన్నా. ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారు. మొగడు పెళ్ళం వచ్చిర్రు, పెళ్ళం వచ్చినప్పుడే మొగని కొడుతుంది, మొగడికి వచ్చినప్పుడే పెళ్ళాన్ని కొడుతుర్రు.
ఈ సంక్రాంతి
వాళ్ళిద్దరు చేయి చేయి ఇట్లా కొట్టుకుంటారు, నవ్వుకుంటారు. అంతకంటే హ్యాపీ ఇంకేముందన్న సినిమాలో. భార్య భర్తలు అంతకంటే ఇంకేముంది చెప్పండి. బాగుంది సినిమా, మంచిగా తీసుకొచ్చాడు.
ఠాగూర్ సాంగ్ అన్ని చూపిస్తాడు అన్నయ్య. అంటే ఇది ఫుల్ మీల్స్. సి మీ అందరికి జ్వరం వస్తే క్రోసిన్ వేసుకుంటారు, దగ్గొచ్చినప్పుడు టానిక్ వేసుకుంటారు. మా మెగా ఫ్యాన్స్ కి మెగా టాబ్లెట్ వేసుకుంటాం. అన్నయ్య అన్నయ్య మూవీ చూస్తే చాలు వాళ్ళ ఉన్న రోగం పోతుంది. మెగా విక్టరీ కాంబినేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అనిల్ రావిపూడి వెంకీ గారిని చాలా స్టైలిష్ గా చూపించారు. ఆ కేమియో ఎంట్రీ కానివ్వండి, వాళ్ళిద్దరి కాంబినేషన్, ఆ ఫైట్, ఆ dance, so wholesome entertainer. First half second half చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ మొత్తం comedy entertainer, one man show అనేది. సెకండ్ హాఫ్ మళ్ళీ వెంకీ గారి ఎంట్రీ ఉంటుంది. అందులో వెంకీ గారి, చిరంజీవి గారి సర్కాస్టిక్. ఇంకోటి ఆ అబ్బాయి కూడా చాలా బాగా చేశాడు, చిన్న అబ్బాయి బుల్రాజు. అరే సూపర్ చేశాడు. నిజంగా నేను చూడలేదు అబ్బాయిది, ఈరోజు చూశాను, కడుపు నవ్వుకున్నాం. కాబట్టి ఈ సంక్రాంతికి మామూలుగా అల్లులు వస్తారు, కానీ ఈ సంక్రాంతికి మన అన్నయ్య వచ్చాడు, అలరించాడు, మనందరినీ ఆనందింపజేస్తాడు. సో మీరందరూ చూడాల్సిన movie. Wish you Pongal to all, to all the mega fans. జై చిరంజీవి.
చిరంజీవి గారిది. ఆ, నిర్మాతలు సుష్మిత గారిని, సాహు గారిపాటి గారిని ప్రత్యేకంగా అభినందించాలి. ఇటువంటి కుటుంబ కథ విలువలు, ఆ తర్వాత హిందూ సాంప్రదాయం, తర్వాత భార్య భర్తలు ఎలా ఉండాలి అనేది చక్కగా చూపించాడు. Wonderful movie. Youth next level message. Emotional imbalance తో చిన్న చిన్న వాటికి కొట్లాడుకొని విడాకుల దాకా వెళ్ళొద్దు. కుటుంబ విలువలు అనేది ఉంటాయి. చిన్న చిన్న అడ్జస్ట్మెంట్, కూర్చొని మాట్లాడుకోండి, చక్కగా ఉండండి. ఇది ఇటువంటి సినిమా, ఈ సినిమా సంక్రాంతికి సకుటుంబ సపరివార సమేతంగా చూసే సినిమాగా నిలిచిపోతుంది.
హీరోయిన్ కి ఏమైనా స్కోప్ ఉందా అండి?
హీరోయిన్ బాగా చేసిందండి నయనతార. నెక్స్ట్ లెవెల్. అనిల్ రావిపూడి ఎవరిని ఎలా వాళ్ళ నుంచి రాబట్టుకోవాలో చక్కగా ఈ సినిమాలో చూపించాడు.
చిరంజీవి గారికి ఈ ఏజ్ లో అంటే రొమాంటిక్ సాంగ్స్ ఇవన్నీ అవసరం అనిపించింది. సో అట్లా ఏమన్నా
నథింగ్ నథింగ్ నథింగ్. అసలు ఈయనేంటి ఈ వయసులో ఇట్లా చేస్తున్నాడు, మనం ఎందుకు చేయలేకపోతున్నాం అనే బాధతో మిగతా హీరోలు ఉంటారు. అలా చేశాడు ఆయన. సెవెంటీ ఇయర్స్ కాదు, థర్టీ ఇయర్స్ కుర్రోళ్ళగా ఆయన చేశాడు అనమాట. అద్భుతమైన సినిమా.
ఈ సంక్రాంతికి సంక్రాంతి అల్లుడు వచ్చాడని చెప్పచ్చు.
సంక్రాంతి అల్లుడు ముందే వచ్చినట్టుగా చిరంజీవి గారి ద్వారా మనం అర్థమవుతున్నాం. Thank you thank.
అవుతుంది. వాళ్ళిద్దరి మధ్యలో వచ్చే స్క్రీన్ ప్రజెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. ఆ అనిల్ గారు వాళ్ళిద్దరి మధ్యలో వచ్చే స్క్రీన్ ప్రజెన్స్ ని అసలు ఎక్కడ కూడా రివీల్ చేయలేదు. అది మీరు థియేటర్ లోనే ఎంజాయ్ చేయాలి. ఫ్యామిలీ ఆడియన్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఒక గుడ్ మెసేజ్ ఇచ్చారు రిలేషన్షిప్ గురించి. గుడ్ మెసేజ్ తోటి పాటు మంచి తన కామెడీ టైమింగ్ ని చాలా బాగా వాడుకున్నారు. ఓ ముఖ్యంగా చెప్పాలంటే అనిల్ గారు ఈ సంక్రాంతికైనా దొరుకుతారు ఈ అని ఎవరైతే నెగిటివ్ ట్రోల్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఈసారి చేదు అనుభవం అని చెప్పాలి. సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. అండ్ క్లైమాక్స్ పోర్షన్ అయితే చాలా బాగా వర్కౌట్ అయింది. అసలు బాస్ ని చూస్తుంటే రెండు కాళ్ళు చాలట్లేదు. ఆ సినిమా గురించి ఏం చెప్పాలన్నా అసలు నెక్స్ట్ లెవెల్ ఉందని చెప్పొచ్చు. ఎక్కడ కూడా తగ్గలేదు. ఇంతకుముందు బ్రో చెప్పినట్టు two and half hours forty minutes అయితే అసలు ఎక్కడ కూడా లాగలేదు. టు బి ఫ్రాంక్ చెప్పాలంటే నాకు ట్రైలర్ అస్సలు నచ్చలేదు. ఆ ఈసారి అయితే అనిల్ ఫ్లాప్ ఫ్లాప్ కొడతాడేమో అని నేను అనుకున్నాను. బట్ కాకపోతే ఆ అంచనాలను తలకిందులు చేసినట్టు ఈసారి కూడా అసలు ఎక్కడా తగ్గలేదు. ఫ్యామిలీ ఆడియన్స్ ని ముఖ్యంగా లేడీస్ యొక్క నాడిని పట్టుకున్నాడు అనిల్ గారు. నిజంగా మీకు నైన్త్ బ్లాక్ బస్టర్ వచ్చినందుకు కంగ్రాచులేషన్ అండ్ హార్ట్స్ ఆఫ్ అండి. ఇట్లాంటి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ జోనర్ ని తీస్తూ ఇట్లానే మీ జర్నీ సక్సెస్ఫుల్ గా ఉండాలని కోరుకుంటున్నాను. ఏదైతే ఫ్యామిలీ ఆడియన్స్ కోరుకుంటున్నారో మాకు రక్తపాతాలు వద్దు, ఆ ఫైట్లు వద్దు, ఏం యాక్షన్ సీన్స్ వద్దు, మాకు ఒక టూ టూ అవర్స్ మాకు హ్యాపీగా నవ్వుకుంటే చాలు, అట్లాంటి మూవీస్ కావాలి అన్న దానికి అనిల్ రావిపూడి కేర్ ఆఫ్ గా అడ్రస్ గా మారాడు. సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఒక టికెట్ రేట్ ప్రైస్ తగ్గిస్తే మాత్రం ఫ్యామిలీ ఆడియన్స్ అయితే కంబ్యాక్ వస్తారు. ఒకటే లాస్ట్ గా ఒకటే చెప్తున్నా, twenty twenty six clear Pongal blockbuster winner మన శంకర్ వరప్రసాద్. బాస్ కి చాలా ఇయర్స్ తర్వాత ఒక పొంగల్ బ్లాక్ బస్టర్ ని హిట్ హిట్ ఇచ్చారు.
అదే డైలాగులు, అదే కామెడీ టైమింగ్, ఎక్కడ తగ్గకుండా పాస్ సినిమా ఖైదీ. అప్పుడు ఎప్పుడో ఖైదీ సినిమా కాడి నుంచి ఇప్పుడు దాకా వరుసగా అబ్బా అదే గ్రేస్ అంతే, ఎక్కడ తగ్గేదిలే. ఈ మధ్యలో ఒక పది సంవత్సరాల గ్యాప్ వచ్చినా కూడా ఏ మాత్రం తగ్గకుండా మళ్ళీ megastar నేనే నెంబర్ వన్ అని ప్రూవ్ చేసాడు అంతే. ఈ దెబ్బతో ఇంకా చిరంజీవి గారు ఇంకా చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా ఇంకా ఖచ్చితంగా ప్రతి సినిమా పాన్ ఇండియా సినిమా తీయాల్సిందే.
చిరంజీవి హీరోయిన్ కి ఏమైనా స్కోప్ ఉందా?
చిరంజీవి అదే చిరంజీవి గారు కానీ వెంకటేష్ గారు కానీ నయనతార కానీ వీళ్ళందరూ వింటేజ్ లుక్లే కాబట్టి ఇలా వింటేజ్ లుక్లన్నీ చాలా బాగున్నాయి.
వింటేజ్ లుక్
అంటే ఈ జనరేషన్ తగ్గట్టే మైండ్కి ఎక్కించారు కరెక్ట్ గా.
సంక్రాంతికి బ్లాక్ బస్టర్ అనుకోవచ్చా ఈ మూవీ?
ఆ ఖచ్చితంగా ఈ సినిమా సంక్రాంతికి పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయిపోయింది ఆల్రెడీ. చూడండి మీరు ఎక్కడైనా అంత పాజిటివ్ టాక్, ఎవరు బాగలేదని చెప్పేదానికి లే, సినిమా Hit అయిపోయింది.
Thank you thank you.
జై megastar.
Heroine కి ఏమైనా స్కోప్ ఉందా?
హీరోయిన్ కే ఉంది నయనతార. నయనతార ఏముందరా నాయన అంటే సామాన్లు అంటే అయ్యా బాబు ఓడు సామాన్లు అంటే అన్నాడు. ఏమని నయనతారం చూడగానే అదే అందా సామాన్లు అంటే అన్నాడు. కాదు, రాంగ్ రాంగ్, తప్పు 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 ఇది ప్లీజ్. కాబట్టి తప్పు అదే. కాబట్టి ఈ సంక్రాంతి మాత్రం ఖచ్చితంగా ఈ సంక్రాంతికి ఖచ్చితంగా ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేసింది అంతే. ఇంకా చిరంజీవి గారు చూసుకోవాల్సిన పనిలే, వరుసగా పదిహేను సంవత్సరాలకు హిట్లు కొడతానే పోతున్నాడు అనమాట. మరోసారి ప్రూవ్ చేసి చూపించాడు.
అన్న సినిమా మాత్రం ఎక్సలెంట్. ప్రతి ఒక్కరు చిన్న నుంచి పెద్ద నుంచి పిల్లల నుంచి ఆ ముసలోళ్ళ నుంచి ఈ సినిమా చూసుకోవాలి. ఎందుకంటే కంబ్యాక్ అంటే మన megastar, పాత megastar అంటే మనము అప్పుడు పుట్టలేదు అనుకుంటాం మనం అందరము. అంత ముందు నుంచి అది మనం కొత్తగా చూపించడం జరిగింది. సినిమా మాత్రం అల్టిమేట్. ఫస్ట్ ఫస్ట్ హాఫ్ లా కొద్ది కొద్దిగా అక్కడక్కడ లాగ్ అవుతుంది, అంటే ఒక ఐదు నిమిషాలు లాగ్ అవుతుంది. మిగతా మాత్రం అమ్మ తోడు చెప్తున్నా, ఈయన అనిల్ రావు ఇప్పుడు ఏందయ్యా వస్తున్నావు కొట్టుకొని పోతున్నావు వస్తు అట్లనే ఉండాలి. నిజంగా తక్కువ బడ్జెట్ సినిమా తీసుకోవాలి, ఎక్కువ బడ్జెట్ డబ్బులు దోచుకొని, డబ్బులు ఎవరికి ఊరికే రాదంటారు. బాస్ మాత్రం డాన్స్ చేపించిండు అయ్యా అమ్మ తోడు. ఆయన పదహారు సంవత్సరాల అబ్బాయి లాగా చేస్తుండ నాకు నిజంగా నాకు తెలిసి. ఈ అల్లు అర్జున్లు, ఈ రామ్ రామ్ చరణ్లు మొన్న దేకిలింగే సాలా మా పవన్ అన్న ఇక వాళ్ళు కూడా పనికిరాడు అంటున్నా. అల్లు అర్జున్ పనికిరాడు, మా రామ్ చరణ్ పనికిరాడు, మా boss power star Pawan Kalyan కూడా పనికిరాడు. బాస్ కింద ఎవరి మీద?
చిరంజీవి కిందట. ఆ కామెడీ టైమింగ్ మాత్రం నవ్వి నవ్వి ఆ సీట్లు ఇరిగిపోయినాయి. కానీ మేమైతే ఆగమైనాం కాక. నిజంగా కామెడీ హైలైట్. ఆ టైమింగ్ ఒక్కొక్క టైమింగ్ ఉందన్నా చిరిగిపోయిందన్నా సీట్లు ఇట్లా కిల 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 చుమ్ముకోవాలనిపిస్తుంది. ఇంకొకటి ఫోన్ తీసుకొని డాన్స్ చేస్తాడు ఇట్లా ఇట్లా ఉక్కు. అమ్మ కొడుకు నాగిడ వస్తలేదు రయ్యా, నేను తిప్పి ముప్పై ముప్పై నాలుగు సంవత్సరాలు ఉంటుంది మనకు, మనకే వస్తారు ఇష్టం. ఆయన డెబ్బై డెబ్బై ఏడు సంవత్సరాలు ఆయన ఆ ఆ తీరుగా డాన్స్ చేస్తుంటే ఇంకా ఈ పోరాలు ఎవరు పనికిరారు. నిజంగా చిరంజీవి ఎవరితో పోటీ పడాలా అంటే కుర్రాలు చిరంజీవి గారితోని ఇప్పుడు యువ యువ హీరోలు ప్రతి ఒక్కరు పోటీ పడవలసిందిగా చూస్తున్నారు. ఈ సినిమా చూసుకో, హిట్టు కొట్టుకో, తక్కువ బడ్జెట్ పెట్టుకో, ఎక్కువ ఎక్కువ డబ్బులు సంపాదించుకో. మన గుండనలాగా కళ్యాణ జ్యువెలరీస్ ఉంటాడు కదా, డబ్బులు ఊరికే రావు అన్నట్టు. సినిమా మాత్రం విక్టరీ వెంకటేష్ వస్తాడన్నా నెక్స్ట్ లెవెల్ అది. జై హింద్, జై పిఎస్పీకే, జై megastar.
నైన్టీన్ సెవెంటీస్ లో ఎంటర్ అయ్యారు భయ్యా. ఆయన సెవెంటీస్ వచ్చింది భయ్యా. ఏమైనా తగ్గిందా గ్రేస్? ఏం తగ్గదు. గ్రేస్ తగ్గలే, స్టైల్ తగ్గలే, మాస్ తగ్గలే, ఏం తగ్గలే. అదే డిసిప్లిన్, అదే డెడికేషన్, అదే స్టైల్, అదే swag. Boss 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 అంటే అందరూ boss is back, boss is back అంటున్నారు. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే అసలు బాస్ is back ఏంటన్నా? అందరూ బాస్ కి వెనకాలే అన్న, అందరూ బాస్ కి బ్యాకే అది. ఓకే, ఈ సినిమా అనిల్ రావిపూడి గారు విఎఫ్ఎక్స్ లేకుండా, గ్రాఫిక్స్ లేకుండా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు songs, dance, comedy, story, screenplay, family emotions, మధ్య మధ్యలో చిన్న చిన్న మెసేజ్లు, మధ్య మధ్యలో చిన్న చిన్న ఇన్స్టాగ్రామ్ మీమ్స్ అన్నింటినీ మంచిగా బ్లెండ్ చేసి సినిమాని out and out family entertain చేసి మనకి ఇస్తే ఇవాళ మనం చూసిన రిజల్ట్ ఉనానిమస్ బ్లాక్ బస్టర్ అంతే. ఇక వేరే థాటే లేదు. సంక్రాంతికి చిరంజీవి గారు, అనిల్ రావిపూడి గారు, మన శంకర వరప్రసాద్ గారి టీం అంతా హిట్టు కొట్టేశారు భయ్యో.